Offer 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 Devathi వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ గరికపాటి వెంకట్ గారు పలువురికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. కురిచేడు మండలం వెస్ట్ గంగవరం గ్రామానికి చెందిన సుంకర వెంకటేష్, ముండ్లమూరు మండలం ఈదర గ్రామానికి చెందిన కొండారు ప్రసన్నజ్యోతి, పులిచెర్ల అనుష ఇంజనీరింగ్ పూర్తి చేసి గత కొంతకాలంగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ విషయం గ్రహించిన గరికపాటి వెంకట్ గతంలో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. గతంలో ఇచ్చిన మాట ప్రకారం వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి గరికపాటి వెంకట్ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఈ రోజు ఆఫర్ లెటర్ను కూడా అందజేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.